శ్రీ గట్టాయాదవ్ గారు, సోదరులు పట్టణ పార్టీ అధ్యక్షులు శ్రీ రమేష్ గౌడ్ గారు, గౌరవ మాజీ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున, జిల్లా అధికార ప్రతినిధి సోదరులు వాకి శ్రీధర్ గారికి, మీడియా ఇన్ఛార్జ్ సోదరులు అశోక్ గారికి, అందరూ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులకు పేరు పేరున, పార్టీ నాయకులకు అందరికీ, పట్టణం మరియు పరిసర మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ, మీడియా మిత్రులకు అందరికీ భారత స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మా అందరికీ తెలుసు, భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ద్వారా ఎన్నో త్యాగాల తర్వాత స్వతంత్రం సిద్ధించింది 1947 ఆగస్టు 15వ తారీఖున. అప్పటికి ఆంగ్లేయుల పరిపాలనలో కాకుండా స్వతంత్రంగా ఒక ప్రాంతంగా, స్వతంత్రంగా ఒక జెండా, ఒక అధికారిక చిహ్నము, స్వతంత్రంగా ఒక నాణ్యము, స్వతంత్రంగా రూపాయి, స్వతంత్రంగా సైన్యము, స్వతంత్రంగా అన్ని రకాల వసతులు ఉండినటువంటి రాజ్యము తెలంగాణ, హైదరాబాద్ రాష్ట్రం లేదా హైదరాబాద్ సంస్థానం. ఇది భారతదేశంలో ఆనాడు అంతర్భాగం కాదు. చరిత్ర చాలామందికి తెలియక ఇప్పటికి కూడా వక్రీకరించి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఇక్కడ పరిపాలకులుగా ఉండి దాదాపు 7 తరాలుగా నిజాం రాజులు పరిపాలన చేసినారు. అంతకంటే ముందు వాళ్ళ పూర్వీకులు కుతుబ్షాహీలు పరిపాలన చేసినారు. అంతకంటే ముందు రాజులు వాళ్ళు. అట్లా వందల సంవత్సరాల రాచరికం తర్వాత ఇక్కడ ఆనాటి హైదరాబాద్ సంస్థానంలో జరిగినటువంటి ఒక అభివృద్ధి అనేటువంటిది ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ వచ్చింది చాలా ఏళ్లుగా. సాగునీటి రంగం కానీ, రవాణా సౌకర్యం కానీ, ప్రజారంగంలో వైద్యం కానీ, అదేవిధంగా విశ్వవిద్యాలయాలు కానీ, ఇవన్నీ కూడా చాలా ముందు చూపుతో ఆనాడు నిజాం సర్కార్లు ఈ ప్రాంతానికి మేలు చేసినారు. కానీ చివరి నిజాం కాలంలో కొంత భాషాపరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, సాంస్కృతికపరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, ఆధిపత్యం కావచ్చు, ఆ రోజు నిజాం ప్రభువుల చేతి కింద ఉండినటువంటి ఫ్యూడల్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యూడల్స్ అందరూ కూడా అత్యధికులు 99% ఫ్యూడల్స్ అందరూ కూడా ఆనాడు హిందువులే. దొరలు, దేశముఖులు, వాళ్ళు దేశాయులు, వీళ్ళు జాగీర్దారులు, మక్తదారులు. ఆనాడు రైతులకు ప్రజలకు భూముల మీద అధికారాలు లేవు. రైతులందరూ వ్యవసాయాలు చేసుకొని బతకాలి, వాళ్ళ దగ్గర కూలీ చేయాలి, ఎట్టి చేయాలి, లేకుంటేనంటే వాళ్ళ దగ్గర పోయి పని చేసుకొని ఇచ్చింది తీసుకోవాల్సిందే తప్ప భూమి మీద యాజమాన్యపు హక్కులు లేవు. ఈ రైతువారీ హక్కులు, రైతువారీ చట్టాలు అనేవి చాలా ఆలస్యంగా వచ్చినాయి. అంతకుముందు ఉండేటువంటి భూములంతా ఇది నువ్వు జమీందారు ఈ 20 పల్లెలని రాజు ప్రకటిస్తే ఆ 20 పల్లెలు ఆయన్నే అక్కడ స్థానిక రాజు, జాగీర్దారులు ప్రకటిస్తే జాగీర్దారులు, అట్లా ఉంటూ వచ్చింది. అటువంటి కాలంలో కొంతమంది జమీందారులు, జాగీర్దారులు, కొంతమంది వేల ఎకరాలు ఉండేటువంటి భూస్వాములు వాళ్ళు చేసినటువంటి దురాఘాతాలు, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, వాళ్ళ యొక్క చర్యల మూలంగా ఆనాడు నిజాం ప్రభువు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళను ఆయన ఆధీనంలో పెట్టలేకపోయిండు. కాబట్టి ఆ చివరి 15-20 సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో 1948 కంటే ముందు ఒక 15-20 సంవత్సరాలు మాత్రమే చీకటి అధ్యాయం నిజాం పరిపాలకుల కాలంలో. నిజం చెప్పాలంటే అది యథార్థం. అంతకుముందు ఉండేటువంటిదంతా కూడా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు కట్టనటువంటి కాలంలో ఇప్పుడు ఉండేటువంటి ఆంధ్ర ప్రాంతం, అప్పుడు మద్రాసులో అంతర్భాగం, వాళ్ళ దగ్గర ఏమి లేని కాలంలో నిజాం మనకు నిజాం సాగర్ కట్టించింది, ఎన్నో మధ్యతర ప్రాజెక్టులు కట్టించింది. ప్రతి జిల్లాలో కొన్ని మధ్యతర ప్రాజెక్టులు ఉన్నాయి. అనేక ప్రాజెక్టులు, ఇది అది చెప్పడానికి లేదు. రైల్వే మార్గాలు, బస్సు రూట్లు. 1932లో వనపర్తిలో బస్సు డిపో ఉన్నది. 1932లో నిజాం ట్రాన్స్పోర్ట్ అంటారు దాన్ని. అంటే మదనాపురానికి రైలుకు కనెక్ట్ చేసేటువంటి విధంగా ఇక్కడ bus depot, Nizam state road transport organisation అంటారు దాన్ని. ఆ రోజు అట్లుండే. అట్లా అనేకం చేసినారు. అలా ఒక ఉస్మానియా దవాఖానా తీసుకున్నా, గాంధీ దవాఖానా తీసుకున్నా, అదేవిధంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం తీసుకున్నా, ఒకటి కాదు రెండు కాదు, ఏది చెప్పినా కూడా ఆఖరికి మూసీ నది హైదరాబాద్ నగరం దాటుకుంటూ చీల్చుకుంటూ కిందికి పోయే వరకు నగరంలో ఉండేటువంటి ప్రజలకు ఆహ్లాదంతో పాటు భద్రతనివ్వడానికి మూసీ నదికి ఆ రోజులలో బ్రహ్మాండమైనటువంటి రాతి కట్టడాలతోన ఆయన రెవిట్మెంట్ కట్టిండు, చెక్కినటువంటి రాళ్లతోన కట్టిండు. ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన అది. డ్రైనేజ్ తెలంగాణ ప్రాంతానికి వచ్చినటువంటి స్వతంత్రము నిలకడగా ఏనాడు ఉంచనీయలే మనకు. ఇది నేను చెప్పదలుచుకున్న పాయింట్, మీకు అర్థం కావాల్సినటువంటిది ఇది. తెలంగాణకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని, ఈ స్వాతంత్ర ఫలాలని తెలంగాణ ప్రజలు నిలకడగా స్థిరంగా అవి వాడుకొని అభివృద్ధి చెందేటట్లుగా మనల్ని ఎన్నడూ దక్కనీయలేవు. పొత్తు కలిసిండ్రు, తెలంగాణ ప్రాజెక్టులు మొత్తం అబాండన్ చేసిండ్రు, అంటే రద్దు చేసి పడేసిండ్రు.
ప్రాజెక్టులను ఎవడైనా కొత్త తెచ్చి మేలు చేస్తాడు కానీ అంతకు ముందు అనుమతులు పొంది అన్ని రెడీగా చేసుకున్నటువంటి ప్రాజెక్టులను రద్దు చేసినటువంటి దుర్మార్గులు ఆంధ్ర పరిపాలకులు. తెలంగాణ కోసం ఉద్దేశించినటువంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్టులను అన్నింటినీ కూడా రద్దు చేసి తెలంగాణ నోట్లో మట్టి కొట్టినటువంటి వాళ్ళు ఆంధ్ర పరిపాలకులు. ఇవాళ వాళ్ళు 50 ఏళ్ళు కృష్ణ మీద, గోదావరి మీద మన నీళ్లు మనం వాడుకునే వసతి లేకుండా రైతులు కరువుకు, వలసలకు, దుర్భిక్షానికి, ఆకలికి అలమటించి వేల మంది ఆత్మహత్యలు చేసుకొని ఒక దుర్భరమైనటువంటి జీవితాన్ని తెలంగాణ అనుభవించింది. ఇగో దానికి నిష్కృతి, దానికి ఒక పరిష్కారంగానే తెలంగాణ ఉద్యమం వచ్చింది. 69లో వచ్చింది, వాళ్ళు అణచివేసారు. మళ్ళీ కేసీఆర్ నాయకత్వాన్ని 2001లో వచ్చింది. 2001 కంటే ముందు 95లో, 96లో కమ్యూనిస్టు విప్లవ పార్టీల నేతృత్వంలో తెలంగాణ జనసభ అని, తెలంగాణ మహాసభ అని వాళ్ళు దండలాడారు ఎంతో అంతో. కానీ చంద్రబాబు నాయుడు కర్కశంగా అణచివేసిండు. దాని తర్వాత కేసీఆర్ ఎట్లయితే తెలంగాణ ముందలు పోతుందని ఒక వ్యూహరచన చేసి కొత్త పద్ధతిలో పోవాలి, మనం ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలి, ఎన్నికల ద్వారానే పోవాలి, పార్లమెంటును ఒప్పించే రాష్ట్రాలు తేవాలి. 96లో ఆల్రెడీ అక్కడ ఉత్తరాన 3 రాష్ట్రాలు ఏర్పడ్డాయి, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్. ఇది సరైనటువంటి సమయం, ఈ టైంలో మనం పెట్టాలని చెప్పి 2000 సంవత్సరంలో ఆలోచన చేసి 2001లో టీఆర్ఎస్ను స్థాపించి మెల్లమెల్లగా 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 అడుగులు వేసి 2014 వచ్చే వరకు భారత పార్లమెంటును ఒప్పించి కోల్పోయిన తెలంగాణ స్వతంత్రాన్ని మళ్ళా పునరుద్ధరింపజేసినటువంటి ఘనత కేసీఆర్. తెచ్చుకున్నాం, ఊపిరి పీల్చుకున్నాం, ఇక బాగుంది, వీళ్ళ పీడ విరగడైపోయింది. ఏదో హైదరాబాద్ నగరం మీద పెట్టినటువంటి ఆ షరతులు, ఉమ్మడి రాజధాని అనేటువంటి షరతు 10 ఏండ్లు, ఈ 10 ఏండ్లను కూడా అయిపోగొట్టి కేసీఆర్ ఊపిరి పీల్చండి. ప్రెసిడెంట్ ఉత్తర్వులు తీసుకొని వచ్చి 95% కొలువులు స్థానికులకే దక్కేటట్లు, నిరుద్యోగ యువకులకు మేలు జరిగేటట్లు శాశ్వతంగా అదొకటి చేసిండు ప్రయోజనం. ఆ తర్వాత అద్భుతమైనటువంటి ప్రాజెక్టులకు రూపకల్పన చేసిండు. పాత ప్రాజెక్టులన్నింటినీ కూడా వెంట వెంటనే పూర్తి చేసే ప్రయత్నం చేసి ఓ దిక్కు అవి కంప్లీట్ చేసి నీళ్లు ఇస్తూనే, ఫలితాలు ఇస్తూనే, చెరువులు కుంటలు దురస్తు చేస్తూనే, ఏకకాలంలో ఒకే కాలంలో ఎన్ని రకాలుగా పనిచేసి అన్ని రకాలుగా చాలా వేగంగా ప్రజలకు తెలంగాణ ఫలితాలు ఇవ్వాలి, తెలంగాణ స్వతంత్రం సిద్ధించిన ఫలితం ప్రజలకు రావాలి, ప్రజలకు ఉండే ఇబ్బందులు అవస్థలు పోవాలి అని చెప్పి తపనబడి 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 ఓ దిక్కు పాలమూరు రంగారెడ్డిని కడితే 190 కేసులు వేసింది ఈ దుర్మార్గులే. ఓ దిక్కు కాళేశ్వరం మొదలు పెడితే ఇక మొదలుపెట్టిన రోజు నుంచి దాని మీద అపశకున పక్షులే మొత్తం మాట్లాడేది. ఈ సందర్భంగా ఒక 5-6 ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తాం, మీకు శ్రద్ధగా వినాలి.